విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయిబాబా సహచర్యంలో భక్తుడు పొందేటువంటి ప్రయోజనాలు ఏ మార్గంలో కూడా అంత సునాయాసంగా దక్కవు. ఒక్క baba మార్గంలోనే మనకు చాలా చిన్న సేవకు గొప్ప ఫలితం లభిస్తుంది. ఇక్కడ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సాయిబాబా మార్గంలో మనకున్నటువంటి గొప్ప వరం ఏమిటంటే సేవ. ఆ సేవ ఏమైనా పెద్ద సేవ చేస్తే మనకు పెద్ద ఫలితం ఉంటుందా? కాదు. baba చెప్పినటువంటి దాంట్లో ఒక చిన్న సేవను మనం చేస్తే ఎంత గొప్ప మేలును baba చేస్తారో మనందరి జీవితాల్లో మనం తెలుసుకున్నటువంటిదే కదా. అనుభవపూర్వకంగా మనం ప్రతిరోజు దాన్ని అనుభవిస్తున్నటువంటిదే కదా. చాలామంది అనుకోవచ్చు, మనం చేసేటువంటి సేవ baba మార్గంలో అది సరిపోతుందా, లేకపోతే మనం చేసేటువంటి సేవ వల్ల ఏం ప్రయోజనం జరుగుతుంది, మనం ఇచ్చేటువంటి ఒక వందో రెండు వందలో ఒక పది మంది భోజనానికో దానివల్ల నిజంగా ప్రయోజనం చేకూరుతుందా? అది తాత్కాలికమైనటువంటిది కదా. ఆ తాత్కాలికమైనటువంటి ఆ టైంలో కొద్ది సమయానికి సంబంధించినటువంటి సేవ మన జీవితానికి ఉపయోగపడుతుందా అని చెప్పి చాలామందికి కొంత అనుమానం ఉంటుంది. ఎందుకంటే మనం అన్నదానం చేసామనుకోండి, ఆ పూటకు ఒక యాభై మందికో వంద మందికో చేస్తాం, ఒకరోజు భోజనం పెడతాం. దాని తర్వాత రోజుల పరిస్థితి ఏమిటి, వారికి రోజు ఎలా ఆహారం అందుతుంది అంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఆహారం కేవలం సేవ baba మనొక్కరి ప్రయోజనం కోసమే ఇచ్చినటువంటిది కాదు. ఈ విధంగా ప్రతిరోజు కూడా అనేక మంది ఆ సేవా మార్గంలో ఉంటారు. సేవా మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా baba అవకాశం ఇస్తాడు. ఎందుకోసము? మనకున్నటువంటి కర్మలన్నింటినీ కూడా తగ్గించడానికి అద్భుతమైనటువంటి సేవా మార్గాన్ని మనకిచ్చారు. కేవలం ఒక్క సద్గురువు మార్గంలోనే అద్వితీయమైనటువంటి సేవ మార్గం ఉంటుంది. ఇది మరెక్కడా కూడా ఇంత విస్తృతంగా జరగదు. ఎందుకోసం baba మనకు ఈ గొప్ప అవకాశాన్ని మనకిచ్చారు? తనను ఆశ్రయించినటువంటి ప్రతి హృదయము కూడా ప్రేమ హృదయంగా మారాలి. అందుకోసమే baba మనకు అద్భుతమైనటువంటి సేవలు కాలానుగుణంగా అందిస్తూ ఉంటారు. ఈ సేవకు సంబంధించి చాలామందికి చాలా అనుమానాలు ఉంటాయి. భగవంతుడికి మనము చేసేటువంటి ఈ చిన్న సేవ వల్ల మనకి ఏం ప్రయోజనం కలుగుతుంది?
ఏం ప్రయోజనం కలుగుతుందంటే, మనము జీవితంలో సాధించుకోలేనటువంటివన్నీ కూడా మనం చేసేటువంటి సేవ అందుకు దోహదపడుతుంది. ఒక గురువుగారిని శిష్యుడు ఒక ప్రశ్న అడుగుతారు. గురువుగారు, మీరు రోజూ కూడా చెట్టు నుంచి తెంపుకొచ్చినటువంటి పూలను శ్రీకృష్ణ పరమాత్మ పాదాల వద్ద పెట్టి పూజిస్తున్నారు, మరి అవి సాయంత్రం కల్లా వాడిపోతాయి కదా, దానివల్ల ప్రయోజనం ఏమిటని చెప్పి శిష్యుడు అడుగుతాడు. అప్పుడు ఆ గురువు చెప్పినటువంటి మాట ఎంత అద్భుతంగా ఉంటుందంటే, నేను ఏ చెట్టు నుంచి అయితే ఈ పూలను కోసుకొచ్చానో ఆ చెట్టులో ఉన్నటువంటి జీవుడు మరుజన్మలో ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతాడు, ఉన్నతమైనటువంటి మానవ జన్మ తీసుకోబోతున్నాడు. అందుకోసమే తనకు పుష్పించినటువంటి ఆ పుష్పం ఇక్కడ సేవ చేస్తే దానికి కారణమైనటువంటి ఆ చెట్టులో ఉన్నటువంటి జీవుడు ఉన్నతమైనటువంటి జన్మను పొందుతాడు అని చెప్పి చెప్తారు. ఈరోజు మనం చేసేటువంటి సేవ అది ఏ రూపమైనా, అది ఏ జీవుడి నుంచి అయితే వచ్చిందో, మనం చేసేటువంటి అన్నదానం కావచ్చు, భూదానం కావచ్చు, రకరకాలైనటువంటి సేవలు కావచ్చు, సాహిత్యానికి సంబంధించినటువంటి ముద్రణ కావచ్చు, భగవంతునికి సంబంధించి ఏదైనా సరే ఏ జీవి నుంచి అయితే ఆ సేవ వచ్చిందో ఆ జీవి ధన్యత్వాన్ని పొందుతుంది. అంతే కదా, చెట్టు నుంచి వచ్చినటువంటి ఆ పువ్వు భగవత్పాదాల వద్దకు చేరింది. ఆ తర్వాత ఆ చెట్టులో ఉన్నటువంటి జీవుడు ఉన్నతమైనటువంటి స్థితిని పొందగలిగాడు. ఈరోజు మనం చేసేటువంటి సేవ కూడా అంతే. మనము ఒక వంద మందికి భోజనం పెడదామనుకున్నాం అనుకోండి, లేకపోతే వంద మందికి చలికాలము దుప్పట్లు ఇద్దామనుకున్నాం అనుకోండి, ఆ ఇచ్చినటువంటి ఆ వస్తువు నువ్వు చేసేటువంటి సేవకు రూపం. ఆ రూపం పొందినటువంటి వస్తువు నీ వద్ద నుంచి వచ్చింది కాబట్టి నీ జీవితం ధన్యమవుతుంది. మరుజన్మలో ఉత్తమమైనటువంటి గతులను పొందడానికి ఆ సేవ ఉపయోగపడుతుంది. దానికి సంబంధించి ఆ గురువు శిష్యుడికి ఒక కథ చెప్తాడు. ఒక ఊర్లో గుడి ఉండేది. ఆ గుడి పైన ఒక పక్షి గూడు కట్టుకొని జీవిస్తుంది. ప్రతిరోజు కూడా ఆ పక్షి ఎగిరేటప్పుడు తన రెక్కలను చాచి ఊపుతుంది. అప్పుడు గుడి గోపురం పైన ఉన్నటువంటి ధూళంతా కూడా శుభ్రమైపోతుంది. మనకు తెలుసు కదా, గోపురాలపైన దుమ్ము ఉండిపోతుంది. ఆ దుమ్ము ఆ పక్షుల యొక్క రెక్కల సవ్వడితోటి ఆ దుమ్ము ఎగిరిపోతుంది. మీరు చూడండి, పక్షులన్నీ కూడా ఒక గోపురం పైనో బిల్డింగ్ పైనో కూర్చున్నప్పుడు అవి ఎగురుతున్నప్పుడు దుమ్ము అటు ఇటు పోతుందన్నమాట.
అట్లా ఆ పక్షి జీవితకాలము ఆ గోపురానికి, భగవంతుడున్నటువంటి ఆ సన్నిధికి ఉన్నటువంటి గోపురానికి సేవ చేస్తుంది. ఆ తర్వాత జన్మ ఆ పక్షి మానవుడిగా జన్మిస్తుంది. అంతేకాదు, గొప్ప రాజవంశంలో జన్మించి రాకుమారుడిగా అనేక భోగాలను అనుభవించేటువంటి ఉత్తమమైనటువంటి స్థితికి ఆ పక్షి వెళ్ళింది. కేవలం భగవంతుడి సన్నిధిలో ఉన్నటువంటి గోపురం మీద ఉన్న దుమ్మును దులిపినందుకే అంత గొప్ప జన్మ వచ్చిందంటే, ఈ మానవ జన్మలో మనం చేసేటువంటి సేవ ద్వారా మనకు ఎంత ఉత్తమమైనటువంటి గతులు ప్రాప్తిస్తాయో ఆలోచించండి. అందుకోసమే baba మార్గంలో పూజకు, వ్రతానికి, ధూపదీపానికంటే కూడా ఎక్కువ ప్రాధాన్యత దేనికి ఉంటుందంటే సేవకు మాత్రమే ఉంటుంది. మన మనస్సు ఎప్పుడూ కూడా baba మార్గంలో నాకు ఒక అద్భుతమైనటువంటి సేవ రావాలి, నన్ను baba మంచి సేవకు వినియోగించుకోవాలని చెప్పి ఎప్పుడూ మనము baba ను కోరుకుంటూ ఉండాలి. ఎందుకంటే భగవంతుడి పాదాల వద్దకు చేరినటువంటి ఆ పుష్పం ద్వారా ఆ చెట్టుకు ఉత్తమ గతులు ప్రాప్తిస్తే, కేవలము భగవంతుడి యొక్క గోపురం పైన ఉన్నటువంటి దుమ్మును సవరించినటువంటి ఆ పక్షికి అంత గొప్ప యోగం పడితే, ఇక ప్రతిరోజు baba చరణాల వద్దే ధ్యాస ఉండేటువంటి వారి జీవితం భవిష్యత్తు ఎలా ఉంటుందో మీరందరూ ఊహించుకోండి. సచ్చరిత మనకెప్పుడు అదే బోధిస్తుంది. నువ్వు ఎన్ని విషయాలను మరిచినా baba యొక్క చరణాల ధ్యాస మరవకు. ఎప్పుడూ ఆ ధ్యాసలో ఉంటే నీ జన్మ సార్థకతమవుతుందనేటువంటి దాన్ని సచ్చరిత పదే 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 చెప్తూ ఉంటుంది. సేవా మార్గంలో కూడా అనేక పిడివాదాలు ఉంటాయి. చాలామంది అంటూ ఉంటారు, ఒక్కరోజు అన్నదానం చేస్తే అయిపోతుందా, పుణ్యం వస్తుందా? ఒక్కరోజు ఏదో ఒక సేవ చేస్తే అయిపోతుందా, పుణ్యం వస్తుందా? ఇటువంటి ప్రశ్నలు వచ్చినప్పుడు baba తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక్కరోజు ఆ అవకాశం రావడమే మనకు కలిగినటువంటి అదృష్టం. ఒకరోజు పెడితే కడుపు నిండిపోతుంది, మరుసటి రోజు పరిస్థితి ఏంటి అని అడుగుతారు. baba ఒక్కొక్క భక్తుడికి ఒక్కొక్క మారు అవకాశం ఇస్తాడు. అవకాశం ఇచ్చినటువంటి దాన్ని వినియోగం చేసుకోవాలి తప్ప దాని వెనకాల ఉన్నటువంటి దాని గురించి మనం ఏమాత్రం కూడా ఆలోచించకూడదు. ఒకసారి ఒక తాత మనవళ్ళిద్దరూ కూడా baba మందిరానికి వెళ్ళి ఒకరోజు అన్న సంతర్పణ కోసము తాతగారు దక్షిణ సమర్పిస్తారు. సమర్పిస్తే మెడిసిన్ చదివేటువంటి మనవడు అడుగుతాడు, తాత ఒక్కరోజు అన్నం పెడితే అన్నం లేనటువంటి వాడు జీవితాంతం బతికేస్తాడా అని అడుగుతాడు.
లేదు, నేను ఇచ్చినటువంటి దాంతో వాడు జీవితాంతం బ్రతుకుతాడని ఇవ్వలేదు. మనం ఇచ్చేటువంటి, మనకు లభించినటువంటి ఈ సేవ ద్వారా దాదాపు ఒక వంద మంది జీవుల ఆయుష్ను ఒక రోజు పెంచుతున్నాం మనం. నువ్వు వైద్య చదువుతున్నావు కదా, పేషెంట్ పల్స్ రేట్ పడిపోయిన తర్వాత ఒక్క గంటైనా నువ్వు బ్రతికించగలుగుతావా? బ్రతికించలేవు కదా. ఇప్పుడు పల్స్ రేటు సరిగ్గా ఉండి ఆహారం కోసం అలమటిస్తున్నటువంటి వాళ్లకు ఒక్కరోజు మనం భోజనం ఇవ్వగలిగితే వారి ఆయుష్ను ఒక్కరోజు మనం పెంచగలుగుతాం. ఇది ఏ వైద్యశాస్త్రము, ఏ సాంకేతికత ఒక్కరోజు ఆయుష్ను పెంచదు. baba మార్గంలో ఉన్నటువంటి సేవ అనేటువంటిది మాత్రమే జీవుల యొక్క అవసరార్థుల యొక్క అవసరాలను, ఆయుష్ను పెంచుతుంది. మేము baba మార్గంలో దీనిని చూస్తాము. మీరు శాస్త్రంతో తర్కాలు చేసేటువంటి వాళ్ళు ఏం ప్రయోజనం కలుగుతుందని చెప్పి మీరు ప్రశ్నిస్తారు అని చెప్పి ఆ మనవడికి చెప్పడం జరిగింది. నిజంగా ఇది ఎంత అద్భుతమైనటువంటి సమాధానం కదా. ఒక మనిషి యొక్క ఆయువును ఒక రోజుకు పెంచేటువంటి సేవ మనం చేస్తే అంతకు మించినటువంటిది మరొకటి ఉందా? అదేవిధంగా పరోపకారానికి సంబంధించినటువంటి దాంట్లో మనకు చాతనైనటువంటి సహాయము ఎవరికైతే చేయగలుగుతామో వారి జీవితాలను మనము నిలబెట్టినటువంటి వాళ్ళం అవుతాం. చాలామందికి ఆశ్చర్యం కదా, అనేక దేవీ దేవతలను ఆరాధించేటువంటి వాళ్లకు ఆ ఫలితం దక్కాలంటే కొంత చాలా సమయం పడుతుంది. baba దగ్గర ఒక చిన్న సేవ చేయగానే ఎందుకు ఫలితం దక్కుతుంది? నువ్వు చేసేటువంటి ఆ చిన్న సేవతోటి అనేక మంది ఉపకారాన్ని పొందుతున్నారు. ఆకలితో అలమటించేటువంటి వాళ్లకు నువ్వు ముద్ద పెట్టగలుగుతున్నావు. అవసరార్థుల కోసం నువ్వు చేసేటువంటి సేవ చాలా ఉన్నతమైనటువంటిది. ఎందుకంటే గత తొమ్మిది సంవత్సరాలుగా sai టీవీ ద్వారా మీరు మేము అందరం అనుభవిస్తున్నటువంటిది. అర్పణం సేవ ద్వారా మనం చేసేటువంటి సేవ అది ఒక రోజుకో రెండు రోజులకో మూడు రోజులకో అయ్యి ఉండవచ్చు కాక, కానీ దాని ద్వారా ఆపన్నులకు అవసరార్థులకు ఎంత భరోసా కలుగుతుందంటే మా జీవితాలకు ఆసరా కావడానికి ఇంకా మంచి మనసున్నటువంటి దాతృత్వం కలిగినటువంటి మనుషులున్నారు. వారి యొక్క సేవను అందుకొని మేము నిలబడేటువంటి స్థితికి వెళ్తాము అనేటువంటి కాన్ఫిడెన్స్ వాళ్ళలో పెరుగుతుంది. అందుకనే baba ఎప్పుడూ కూడా సేవ అనేటువంటి మార్గాన్ని మాత్రమే భక్తులకు చెప్పేటువంటి వారు. ఇతరత్రా ఏ ఉపాసనలు baba మనకు చెప్పలేదు. baba తత్వాన్ని బాగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళ మనస్సు ఎలా ఉంటుందంటే, ఇటీవల కాలంలో మన వరాల sai మందిరానికి ఒక తండ్రి కూతురు వచ్చారు. తండ్రి దాదాపు డెబ్భై ఏళ్ళ పైనే ఉన్నారు, కూతురు యాభై ఏళ్ళ వరకు ఉంటుంది.
తండ్రి నా దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పాడు, సార్ మీరు baba పట్ల ఎంత ప్రేమను పెంపొందింపజేస్తున్నారంటే, అది అక్కడ baba దగ్గర ఉంది కదా, ఆమె నా కూతురు, ఒంటరి మహిళ, తనకు ఒంటరి మహిళ కింద పెన్షన్ వస్తుంది, వచ్చినటువంటి పెన్షన్లో ప్రతి నెల ఐదు వందల రూపాయలను దాచిపెట్టి ఇప్పటికీ సంవత్సరం అవుతుంది, పోయిన సంవత్సరం నవంబర్లో మీరు చెప్పారు భూదానం కోసమని, అలా దాచిపెట్టుకున్నటువంటి డబ్బు ఒక మూడు అడుగులకు జమైంది సార్, పన్నెండు వేల రూపాయలు. దాన్ని జాగ్రత్తగా దాచిపెట్టుకొని భూదానానికి ఇవ్వాలనుకుంది అని అంటే నా మనస్సు ఒక్కసారి కకలావికలమైపోయింది. ఎంత వస్తుంది ఒంటరి మహిళకు పెన్షన్? మూడు వేల రూపాయలు వస్తుంది. ఆ మూడు వేలల్లో నెలకు వెయ్యి రూపాయలు దాచుకొని ఆ తల్లి ఇక్కడికి తెచ్చిచ్చిందంటే భూదానానికి, అంటే baba చెప్పినటువంటి సేవా మార్గాన్ని ఆ తల్లి ఎంత బాగా అర్థం చేసుకుందో చూడండి. చాలామంది మనకు అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ నెలకు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయిలే, వచ్చే నెల చూద్దాంలే, ఈసారి మనం ఈ సేవలో పాల్గొనకపోతే ఏమవుతుంది, ఈసారి పండగ ఉంది కదా, ఇటువంటి ఆలోచనలు మనం చేస్తాం. కానీ baba యొక్క తత్వాన్ని, ఆయన సేవా మార్గాన్ని తెలుసుకున్నటువంటి వారు, దాన్ని గ్రహించినటువంటి వారు, వారి మనసు ఎప్పుడూ కూడా సేవ కోసము తపించిపోతుంది. baba చరణాలను ఆశ్రయించిన తర్వాత మన ఆలోచన దృక్పథం కూడా మారాలి. ఎప్పుడూ కూడా మనము baba మార్గంలో ఉన్నటువంటి సేవలో నేను ఎంతవరకు పాల్గొనగలుగుతాను, baba సేవకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, ప్రణాళిక మనమే చేసుకోవాలనేటువంటి తపన మనలో ఉండాలి. ఇటీవల కాలంలో జరిగినటువంటి మరొక అద్భుతాన్ని మీకు చెప్తాను. వరాల sai ప్రసాదాలయం కోసము దాదాపు ఒక నాలుగైదు నెలల క్రితము ఒక తల్లి ఒక చెక్కు పంపించింది. పంపించిన తర్వాత ఆ చెక్కు పాస్ అయింది, మనకు అమౌంట్ కూడా క్రెడిట్ అయిపోయింది. తర్వాత మూడు నెలలకు తను బ్యాంక్ పాస్బుక్ అప్డేట్ చేసుకుంటే ఎంతైతే వరాల sai మందిర భూదానానికి ఇచ్చారో అంతే అమౌంట్ మళ్ళీ బ్యాంక్లో క్రియేట్ అయింది. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరేశారు అనేటువంటిది దాదాపు మూడు నెలలుగా ఎవరైనా వేశారేమో, దేని నుంచైనా వచ్చిందేమో అనేటువంటి సమాచారం వస్తుందని చెప్పి మూడు నెలలుగా ఆ డబ్బును కదిలించకుండా అలానే ఉంచారు. నాలుగో నెలలో తను ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏమిటంటే, ఇది వరాల సాయికే చెందాలి, మళ్ళీ ఆ భూదానానికే నాకు ఎంత అమౌంట్ క్రియేట్ అయిందో అంత అమౌంట్ భూదానానికే నేను ఇవ్వాలి. కాకపోతే baba, ఇది నువ్వు తీసుకుంటున్నావని తెలవడానికి, నాకు ఒక ఎరుక ఉండడానికి నేను sai టీవీ వాళ్ళకు ఫోన్ చేయ, వరాల sai మందిరానికి సంబంధించి నేను వెళ్ళను, వారి దగ్గర నుంచి నాకు ఫోన్ రావాలని.
మీ అందరికీ తెలుసు కదా, ఇప్పటికీ దాదాపు ఒక నాలుగు వందల మందికి పైగా ఈ భూదాన సేవలో పాల్గొన్నారు. ఎవరికీ కూడా మళ్ళీ మేము ఫోన్ చేసి ఈ సేవ అసంపూర్ణంగా ఉంది, మీరు ఏమైనా చేస్తారా అని చెప్పి ఎవరికీ వెనక్కి కాల్ చేయలేదు. అటువంటి పరిస్థితుల్లో ఆవిడ కోరుకున్నటువంటిది నిజంగా చాలా దుర్లభమైనటువంటిది. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యవస్థలో అటువంటి రిటర్న్ కాల్స్ చేసి అడగడాలు ఇటువంటివి ఉండవు. ఆమెమో ఫోన్ రావాలని చూస్తుంది, మనకేమో ఫోన్ చేసేటువంటి ఆ సంస్కృతి లేదు. కాబట్టి ఎట్లా మరి baba ఎంత అద్భుతమైనటువంటి మలుపును తిప్పుతారో చూడండి. ఇక్కడ ఆవిడ sai సత్యవ్రతానికి దక్షిణ సమర్పించింది. దక్షిణ సమర్పించి అడ్రస్సు అసంపూర్ణంగా పెట్టింది. అసంపూర్ణంగా ఉన్నటువంటి అడ్రస్సు దా అసంపూర్ణంగా ఉంటే కొరియర్ వెళ్ళదు కదా, అందుకోసం అని చెప్పి వాహిని గారు ఆవిడకు ఫోన్ చేయడం జరిగింది. ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేస్తూనే నాకు తెలుసు baba నాకు ఫోన్ చేయిస్తారని చెప్పి అన్నది. ఎందుకమ్మా అన్నది. నేను మీకు భూదానం కోసము చెక్కు రూపంలో ఒక దక్షిణ ఇచ్చాను. ఆ చెక్కు పాస్ అయినటువంటి ఒక వారం రోజులకు మళ్ళీ నేను ఎంత అమౌంట్ అయితే ఇచ్చానో అంత అమౌంట్ మళ్ళీ నా బ్యాంక్లో క్రెడిట్ అయింది. అది ఎవరు ఎక్కడి నుంచి వేశారో కూడా నేను నాకు తెలియదు. నేను ఒకటే అనుకున్నాను, మళ్ళీ మీ దగ్గర నుంచి నాకు ఫోను వస్తే ఆ డబ్బు మీకు ఇవ్వాలని అనుకున్నాను. సరిగ్గా baba ఈరోజు ఫోన్ చేయించారు కాబట్టి baba ఆ డబ్బును తీసుకోవడానికి సమ్మతించినట్టు నాకు ఇప్పుడు అవగాహనకు వచ్చింది. కాబట్టి నేను మళ్ళీ అమౌంట్ ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే baba తన పని కోసము ఎటువంటి వారిని ఆ సేవకు నియమించుకుంటారు, ఎటువంటి వారి చేత ఏ సేవ చేయించాలో తనకు తెలుసు. చాలా గౌరవంగా ఆవిడ వచ్చినటువంటి ఆ డబ్బును మళ్ళీ భూదానానికి పంపించడం జరిగింది. baba వద్దకు చేరినటువంటి భక్తుల్లో మొదటగా డిపాజిట్ అయ్యేటువంటిది ఏంటంటే baba పట్ల ప్రేమ. baba కోసము మనం ఏ సేవకైనా సరే ముందుండాలి, వెనుకకు జరగకూడదనేటువంటి గొప్ప మనస్సును baba మనకిస్తారు. ఎందుకంటే ఇటువంటి సేవ ఒక్క మానవ జన్మ తీసుకున్నటువంటి జీవుడు మాత్రమే చేయగలుగుతాడు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎందుకు భగవంతుడు మానవుడికే ఆలోచించేటువంటి శక్తి, విజ్ఞత, విచక్షణ ఎందుకు ఇచ్చాడు? మోక్షం వైపు ఈ జన్మలో మన జీవితాన్ని తరింపజేసుకోవడానికి మనకు ఇంత అద్భుతమైనటువంటి మానవ జన్మ ఇచ్చాడు. ఈ మానవ జన్మలో ముఖ్యంగా సద్గురువు సహచర్యాన్ని కలిగి ఉండడం అనేటువంటిది అది మనకు ఒక గొప్ప వరం. ఆ వరం ద్వారా మనకు లభించినటువంటి అనేక అవకాశాలను మనం సద్వినియోగం చేసుకుంటే మనము మోక్ష మార్గం వైపు నడుస్తాం.
మీరు చూడండి, దేవీ దేవతలు కూడా వారు మానవ జన్మ ఎత్తి మోక్ష మార్గం వైపు వెళ్ళాలనే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఈ మోక్ష మార్గాన్ని, ఆ మోక్ష సామ్రాజ్యాన్ని జయించడం ఒక్క మానవుని వల్ల మాత్రమే అవుతుంది. మానవుడిగా జన్మించాలి, ధర్మానికి కట్టుబడి ఉండాలి, కర్మతంత్రం ప్రకారం కష్టాలను అనుభవించాలి. మహాభారతంలో పాండవులు ఎన్ని కష్టాలను అనుభవించారు. అదేవిధంగా రామావతారంలో సకల భోగాలు ఉన్నటువంటి రాముడు అడవి పాలయ్యాడు, సీత లంక పాలయ్యింది. ఒక మానవుడిగా ఎంత కష్టపడాలో, ఎంత శ్రమించాలో అన్నీ చేసి చివరకు విజయాన్ని సాధించి మోక్షాన్ని, మోక్ష సామ్రాజ్యాన్ని జయించారు. భగవంతుడు అన్ని అవతారాల్లో కూడా అంతే కదా. భగవంతుడే మానవ జన్మ ఎత్తడానికి అంతగా ఆసక్తి చూపితే మనకు ఎన్నో జన్మల సుకృతం కలిగినటువంటి ఈ జన్మలో ఖచ్చితంగా మనము సద్వినియోగం చేసుకోవాలి ఈ జన్మను. ఇందుకు మనకు లభించినటువంటి వరమే సద్గురువు యొక్క చరణాలు. ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళందరినీ చూడండి, వారు చేసినటువంటి సేవకు baba ఎంత గొప్ప ముగింపునిచ్చారు, ఎంత గొప్ప ఫలితాన్నిచ్చారు. మేఘుడు baba దగ్గరికి వచ్చి baba తనకు అప్పగించినటువంటి బాధ్యతను ఎంతో భక్తి శ్రద్ధలతో చేశారు. చివరకు మేఘుడు మరణించినప్పుడు baba సాక్షాత్తు పరమాత్మ భక్తుడి దేహం పైన పడి కన్నీరు పెట్టుకున్నారే, మేఘా నా మేఘా వెళ్ళిపోయావే అని అన్నాడే. baba మార్గంలో సేవ అనేటువంటి వరాన్ని పొంది దాని ద్వారా ఫలితాన్ని సాధించినప్పుడే మనకు మన జన్మ సార్థకమవుతుంది. అంతేకాదు, జోగు baba దగ్గరికి వచ్చినప్పుడు అడిగాడు, baba నా జీవితం ఇంతేనా? ఇన్నేళ్లుగా నీ సహచర్యంలో ఉన్నా నాలో ఉన్నటువంటి అలజడులు తరగట్లేదే, ఇలా కాదు baba, నాకు సన్యాసం తీసుకోవాలని ఉందంటే, ఇప్పుడు కాదు జోగ్, ఇంకా దానికి సమయం ఉంది. నీ భుజాన జోలిని తగిలించుకొని నీలో ఉన్నటువంటి ఆశాపాశం అనేటువంటి వాటి అన్నీ తొలగిన తర్వాత అప్పుడు నీకు సన్యాసం స్వీకరించేటువంటి అర్హత కలుగుతుంది అని చెప్పి baba చెప్తారు. ఆ తర్వాత ఏదైతే జోగ్ కోరుకున్నాడో, భార్య చనిపోయిన తర్వాత సన్యాస దీక్ష తీసుకుంటాడు. ఆ తర్వాత సకోరిలో సేవ చేస్తూ అక్కడే తన యొక్క తుది శ్వాస వదులుతారు. సకోరిలోనే జోగ్ సమాధి ఉంటుంది. అంటే సేవా మార్గంలో ఉన్నటువంటి వాళ్ళ జీవితాలు ఎంత అద్భుతంగా తరిస్తాయో మనందరము కూడా గుర్తుపెట్టుకోవాలి. సచ్చరిత్ర చదివేటప్పుడు ఆ రోజు భక్తులు baba పట్ల వారికి ఉన్నటువంటి సేవా నిరతి ఎంత గొప్పది. మహల్సాను చూడండి, మహల్సా చేసినటువంటి సేవ మహాద్భుతమైనటువంటిది. కేవలం సద్గురువు యొక్క చరణాల్లోనే ధ్యాస తప్ప మరి ఇతరత్రా దేనిపైనా కూడా వ్యామోహం లేనటువంటి జీవితాన్ని గడిపాడు.
ఆ తర్వాత మహల్సా మోక్ష సామ్రాజ్యాన్ని జయించాడు. మనందరికీ కూడా ఈరోజు భక్త మహల్సాపతిగా చరిత్రలో మిగిలిపోయారు. కలియుగంలో సద్గురువుకు sai అన్న నామకరణం చేసినటువంటి భాగ్యశీలిగా మహల్సా ఈరోజు చరిత్రలో నిలిచిపోయారు. కాబట్టి baba మార్గంలో మనకున్నటువంటి వరం సేవ అనేటువంటిది. ఆ సేవ నిరతిని ఎప్పుడు మనం పెంచుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.